ఇప్పుడు ఆవిడ.
ఓకే. హ్మ్.
విశేషం ఏంటంటే అప్పుడు హస్తం గుర్తు కోటేయొద్దని కాంగ్రెస్ నినాదం.
హ్మ్. హ్మ్.
ఎందుకు హస్తం గుర్తేమో రత్నకుమారి పెట్టిన మనుషులు, కాంగ్రెస్ వేరే లిస్ట్, అందులో ఉన్న ఇండిపెండెంట్లు ఎవడో ఒకడికి ఒక్కొక్క డివిజన్లో మద్దతు ప్రకటించి వీళ్ళు మా అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు వేరు, హస్తం గుర్తు అభ్యర్థులు వేరు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంతటి మొండిగా వెళ్ళే క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
అప్పట్లో టీటీ నాయక్ గారి టైంలో నేను అరెస్ట్ చేసింది సౌమ్య మిశ్రా ఏసీపీ.
హుహు. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు నేను దగ్గర ఉన్నాను ఆ టైంలో, హాస్పిటల్లో ఆవిడ ఇంటర్వ్యూ అది కూడా చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ రత్నకుమారి ఆవిడ స్ట్రాటజిక్గా మాట్లాడడం కానీ అటాకింగ్ మూడ్ కానీ చాలా ఉంది.
ఎవరు రత్నకుమారి గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ వారసత్వం ఈ అమ్మాయికి వచ్చిందా తిరిగి ఉండదు.
హ్మ్.
రంగా గారి రంగా రత్నకుమారిల మిక్సింగ్ అయిందంటే రంగాదేమో వ్యూహ నిపుణుడు అతను, రత్నకుమారి స్టఫండ్గా వ్యూహం అమలు చేయడంలో దిట్ట.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు క్యారెక్టర్లు ఈ అమ్మాయిలో వచ్చినాయి అంటే తిరిగి ఉండదు.
హ్మ్. హ్మ్.
మరి ఎట్లా ఉంటుందో చూడాలి.
రంగా గారి అభిమానులు ఒక రకంగా రాధా గారి అభిమానులు. ఓకే. కాపు సామాజిక వర్గం పక్కన పెడితే వాళ్ళు కూడా అందులో అదే సామాజిక వర్గాలు ఉంటారు. ఇప్పుడు రాధా మిత్ర మండలి ఏదో నడుపుతున్నారు. ఒకవేళ ఈమె నిజంగా అంటే ఆయన ఆయన అయితే ఇప్పటివరకు టీడీపీయే వంగవీటి రాధా అయితే, మరి వైసీపీ కాదని తెలియదు. కానీ అందరితో తిరుగుతారు. కొడాలి నానితోటి వల్లభనేని వంశీ ఫ్రెండ్షిప్. ఒకవేళ నిజంగా ఈమె వైసీపీలో కనుక చేరితే ఇదే రాధా మిత్ర మండలి లేదంటే ఇదే రంగా అభిమానులు రెండుగా డివైడ్ అవ్వాల్సి వస్తుందా?
అంటే బేసిక్గా ఇప్పటికే అట్లా ఉన్నారు, ఇప్పటికే రంగాభిమానులు తెలుగుదేశాన్ని ఓన్ చేసుకోలేక ఉన్నారు, చేసేవాళ్ళు.
ఉన్నారా? హ్మ్. హ్మ్. అవును.